Vishwavani TV ప్రేక్షకులకు యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క టీవీ ప్రసారాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఈ పరిచర్య కోసం ప్రార్థిస్తూ ప్రోత్సహిస్తూ మీ యొక్క అమూల్యమైన శ్రేష్టమైన సలహాలు సూచనలు పరిచర్య కొరకు అందిస్తూ ఉన్నందుకై ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి సామెతల గ్రంథము 6వ అధ్యాయము 9 నుంచి 11 వచనాల వరకు చదువుకుందాం. సోమరి, ఎందాక నీవు పండుకొని ఎందువు? ఎప్పుడు నిద్రలేచెదవు? ఇంకా కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెంసేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుకునుచుందువు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ దినం చదవబడిన వాక్య భాగంలో నుంచి మీ అమూల్యమైన శ్రేష్టమైన మాటలతో మీరు మాట్లాడుతుండగా మీ మెల్లని స్వరాన్ని నాకు మాకు వినిపింపజేయమని, తద్వారా వాక్యానికి విధేయులమై నీ మాట చొప్పున నడుచుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం అంశము నిద్ర. మానవుని యొక్క అనుదిన జీవితంలో ఆకలి ఉంది, దప్పిక ఉంది, అలాగే నిద్ర ఉంది. మానవునికి ఏమి అవసరమో సమస్తాన్ని కూడా దేవుడు ఆ విధంగా ఒక క్రమానుసారమైనటువంటి పద్ధతిలో దేవుడు నియమించాడు. ఆ విధంగా దేవుడిచ్చిన 24 గంటలలో ఎంతసేపు పనిచేయాలి, ఎంతసేపు నిద్రపోవాలి, ఎంతసేపు మరి మిగతా కార్యక్రమాలు చేయాలి, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, ఇవన్నీ కూడా ఎంతకాలం చేయాలి అని మనం ఒక ప్రణాళిక వేసుకుంటాం. అలాగే పగలంతా కూడా ఉద్యోగాలకు వెళ్తాం, వ్యాపారాలకు వెళ్తాం, వ్యవసాయదారులైతే పొలానికి వెళ్తారు. ఈ విధంగా ప్రతిరోజు కనీసం 8 గంటలు పని చేయవలసినటువంటి గంటలుగా పరిగణించబడతాయి. అలాగే రాత్రి 9 నుంచి లేదా 10 నుంచి తెల్లవారి 5 గంటల వరకు పడుకునే సమయంగా పరిగణించి పడుకుంటాం.
పగలంతా ఎక్కువ అలసిపోవడం ద్వారా కొన్నిసార్లు ఒక గంట లేదా 2 గంటలు ఎక్కువసేపు నిద్రపోతాం, లేదా త్వరగా పడుకుంటే త్వరగా లేస్తాం. ఏది ఏమైనప్పటికీ వేకువనే లేచి దేవుని ఆరాధించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దావీదు మహారాజు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్నప్పటికీ, ఏ లోటు లేకుండా సమస్తాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన మొట్టమొదటి ప్రాధాన్యత దేవునికే ఇచ్చేవాడు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును అని చెప్పి దావీదు మహారాజు అంటూ ఉన్నాడు. దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును అంటున్నాడు. వేకువ అనగానే ఇంకా చీకటి కలిగి ఉండడం. చూడండి, యేసు ప్రభువారు కూడా పగలంతా కూడా ఆయన సువార్త ప్రకటించి బోధలు చేసి మరలా రాత్రి ఆయన ప్రార్థన చేసేవాడు. మరలా ఇంకా చీకటి ఉండగానే కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారే మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి మాదిరి. నిద్రపోవలసినంత నిద్రపోవాలి, కానీ నిద్రపోవలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోతే నిద్రపోతూ అంటారు. తినవలసిన దానికంటే ఎక్కువగా తింటే తిండిపోతూ అంటారు. ఈ విధముగా మాట్లాడవలసిన దానికంటే ఎక్కువగా మాట్లాడితే వదరబోతూ అంటారు. ఇలా అనేక రకాలైనటువంటి పోతులున్నాయి లోకంలో. కానీ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సోమరి, ఎందాక నీవు పండుకుని ఎందువు, ఎప్పుడు నిద్రలేచెదవు? ఎవరిని సోమరి అని అంటూ ఉన్నాడంటే, పని పాట లేకుండా ఏదో తల్లిదండ్రులు తెచ్చిపెడుతూ ఉంటే తిని, లేక భర్తలు తెచ్చిపెడుతుంటే తినేసి, లేక భార్యలు తెచ్చిపెడుతుంటే భర్తలు తినేసి, పని లేకుండా సోమరులుగా ఎంతసేపైనా మంచాన్ని వదలకుండా పడుకునే ఉండేవారిని సోమరులు అంటారు. ఎప్పుడైతే మనము సోమరులుగా ఉంటామో మన యొక్క జీవితం సాతానికి కర్మాగారం. మనం కనీసము డ్యూటీ చేయవలసిన సమయం కూడా డ్యూటీ చేయకపోతే సాతానుడు మనకంటే వాడు ఎక్కువగా డ్యూటీ చేస్తున్నాడు, ప్లస్ ఓటీ చేస్తూ ఉన్నాడు. అందుకే వాడు మానవులమైన మన మీద విజయం సాధిస్తూ ఉన్నాడు. మనము చేయవలసిన పని కంటే తక్కువగా చేసి సోమరులుగా ఉంటూ ఉన్నాం.
ఒకరోజు ఒక సోమరి వ్యక్తి తన భార్య ఊరికి వెళ్తూ ఒక పెద్ద రొట్టెను చేసి ఒక తాడు కట్టి మెడలో తగిలించిందట. కారణం ఏంటంటే ఆ వ్యక్తి కనీసం లేచి వంట చేసుకోవడానికి కూడా బద్ధకస్తుడు, అంత సోమరి అనమాట. అందుకే 2 రోజుల్లో నేను ప్రక్క ఊరికి వెళ్ళొస్తాను, అంతవరకు మీరు ఈ రొట్టె తినండి అని చెప్పి తాడు వేసి మెడలో వేస్తే ఆమె 2 రోజుల తర్వాత వచ్చేటప్పటికి కొంచెము మాత్రమే కొరికి ఉంది, మిగతా రొట్టెంతా కూడా అలాగే ఉంది. ఆ భార్య అడిగింది, ఏమండి రొట్టె తినలేదు అని. ఆయన అన్నాడు, నా నోటికి అందినంత మాత్రం తిన్నాను అన్నాడు. చూసారా, అంటే మెడలో వేయబడిన రొట్టె చేతితో తీసుకుని తినడానికి కూడా అంత బద్ధకం. ప్రియమైనటువంటి వారలారా, అందుకే దేవుడు చెప్పాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళి బుద్ధి తెచ్చుకో, వాటికెవరూ పై అధికారు లేరు, అయినప్పటికీ కూడా ఎంత క్రమంగా అవి వరుసలో వెళుతున్నాయి. అలాగే వర్షాకాలంలో ఆహారం తెచ్చుకోవడానికి వాటికి చాలా కష్టం, అల్పమైన జీవులు. అందుకే ఎండాకాలం ఉండగానే అవి పుట్టల్లో ఆ వర్షాకాలానికి సరిపోయినంత ఆహారాన్ని సిద్ధపరుచుకుంటాయి. అలా చేత్తో నలిపేస్తే నలిగిపోతాయి అలాంటి చీమలు. కానీ పెద్ద పెద్ద ఆ యొక్క తీయని పదార్థాలు కానీ మరొకటి కానీ ఆ యొక్క చిన్న చిన్న కాళ్ళతోనే అవి దొర్లించుకుంటూ అలా పుట్టల్లో దాచిపెట్టుకుంటాయి. అందుకే సోమరి చీమల యొద్దకు వెళ్ళి బుద్ధి తెచ్చుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క నిద్ర వల్ల ఏమొస్తుందంటున్నాడు? దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును అంటూ ఉన్నాడు. లేమి, కరువు, మన ఇంట్లో ఏమీ లేనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే కష్టపడితే లాభం వస్తుంది, కష్టే ఫలి అన్న సామెత ఉంది. కష్టపడితే ఫలం వస్తుంది. కష్టం లేకుండా ఇంట్లో పడుకుంటే సోమరిగా మరి మన జీవితాల్లో మన కుటుంబాల్లో అన్నీ కొదవలే. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో సామెతల గ్రంథం 23వ అధ్యాయము 21వ వచనంలో అంటున్నాడు, చింపిరి గుడ్డలు ధరించుటకు కారణం అంటున్నాడు. ఒకవైపు భోజనమే కాదు, ధరించుకోవడానికి వస్త్రము కూడా లేదు. చింపిరి గుడ్డలు, చిరిగిపోయిన గుడ్డలు ధరించుకోవడానికి కారణమవుతుంది. నువ్వు కష్టపడి పనిచేస్తే వస్త్రాలు కొనుక్కోవచ్చు, కష్టపడి పనిచేస్తే 3 పూటల భోజనం సంతృప్తిగా నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం తినవచ్చు. నువ్వు కష్టపడకపోతే భోజనము లేదు, చింపిరి గుడ్డలు ధరించుకోవడానికి కారణమవుతుంది. అలాగే నివసించడానికి నివాసము కూడా ఉండదు.
మానవునికి ప్రధానంగా కావలసింది గూడు, గుడ్డ, కూడు. ఈ మూడు ఉండాలి. ఈ మూడు లేకపోతే మనిషి యొక్క జీవనం కొనసాగదు. సామెతల గ్రంథం 24:33 వచనంలో కూడా దరిద్రత పరుగెత్తి వచ్చును అంటూ ఉన్నాడు. కనుక ప్రేమైనటువంటి వార్లారా, కానీ నిద్ర వలన దరిద్రం వచ్చును, ప్రార్థన వల్ల ఐశ్వర్యం వచ్చును. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు, ప్రార్థన వల్ల ఐశ్వర్యము వచ్చును. నిద్ర వల్ల దరిద్రం వస్తుంది, ప్రార్థన వల్ల ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి నిద్ర కావాలి మనిషికి, కానీ నిద్రపోవలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోతే మరి అది మనకు దరిద్రతకు కారణమని దేవుని వాక్యం తెలియచేస్తుంది. యోనా ఉన్నాడు. యోనా ఓడ అడుగు భాగమునకు వెళ్ళి నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉంటే ఆ ఓడలో ఉన్నటువంటి అన్యులందరూ కలిసి అతన్ని ఏమని పిలిచారు? ఓయి నిద్రపోతా, ఇదిగో పెద్ద ప్రమాదం వచ్చింది, ప్రమాదంలో చిక్కుకున్నాం, కనీసం మేము మా దేవుళ్ళకి ప్రార్థన చేశాం, ఎవరూ మా మొర వినలేదు, కనీసం నీ దేవునికైనా నువ్వు ప్రార్థన చేయని చెప్పి నిద్రపోతున్నటువంటి వ్యక్తిని వారు సంబోధన ఎలా ఉందంటే నిద్రపోతా అంటూ ఉన్నారు. మేమందరం లేచి ఉంటే నువ్వు మాత్రం నిద్రపోతున్నావు, అంటే నిద్రపోవలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోతూ ఉన్నావు. ఒకవైపు దేవుని ఆజ్ఞను అతిక్రమించావు, దేవుడు వెళ్ళమన్నటువంటి ప్రదేశానికి వెళ్లకుండా నీ ఇష్టానుసారంగా వెళ్ళడానికి టికెట్ కొనుక్కున్నావు. రెండవదిగా నీవు నిద్రపోతూ ఉన్నావు, వచ్చే ప్రమాదం నుంచి తప్పించుకోవాలన్న ఆలోచన నీకు లేదు అని చెప్పి అన్యులు బుద్ధి చెప్తున్నారు. ప్రేమైనటువంటి వారలారా, మనము అన్యులకు బుద్ధి చెప్పాలి, మనం అన్యులకు మన న్యాయం తీర్చాలి. అన్యులు వచ్చి మనకు బుద్ధి చెప్తూ మనకు న్యాయము తీరుస్తూ ఉన్నటువంటి పరిస్థితులకు చాలా అవకాశం ఇస్తూ ఉన్నాం. కనుక అలాంటి పరిస్థితి మంచిది కాదు అని చెప్పి ప్రభువు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కొంతమంది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వారు నిద్రపోయినటువంటి పరిస్థితులలో లాభాలు కూడా పొందారు. చూస్తే ఆదాము నిద్రపోయాడు. 2వ అధ్యాయము 21వ వచనంలో ఆయన గాఢ నిద్రపోవడం వల్ల సాటి అయిన సహాయాన్ని దేవుని ద్వారా పొందుకున్నాడు. అలాగే ఫరో నిద్రపోయాడు. ఆదికాండం 41వ అధ్యాయం 5వ వచనం, నిద్రలో ఒక కలగన్నాడు. ముందు జాగ్రత్త కొరకు, సిద్ధపాటు కొరకు ఆ కల ఉపయోగపడింది. ఎక్కువగా అలసిపోవడం ద్వారా నిద్రలో కలలొస్తాయి. అవి కొన్నిసార్లు మన జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఫరో జీవితంలో వచ్చినటువంటి కల ముందు జాగ్రత్త కొరకు, సిద్ధపాటు కొరకు తన జీవితంలో ఉపయోగపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము నిద్రపోయాడు, ఆదికాండం 15వ అధ్యాయము 12వ వచనం. అలాగే యాకోబు నిద్రపోయాడు, ఆదికాండం 28వ అధ్యాయం 16వ వచనం. సిసేరా నిద్ర, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 21వ వచనంలో. సంసోను నిద్రపోయాడు, న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 14వ వచనం. సంసోను నిద్రపోయాడు. కానీ సంసోను నిద్ర వల్ల తన యొక్క బలాన్ని పోగొట్టుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తన యొక్క బలము తన వెంట్రుకల్లో ఉన్నది అన్న సంగతి దెలీలా ఆ యొక్క వేశ్యకు తన బలం ఎక్కడుందో తెలియజెప్పాడు. తొడ మీద హాయిగా నిద్రపుచ్చింది, నిద్ర బాగొచ్చేసింది, నిద్రపోయాడు. తన యొక్క ప్రాణం ఎక్కడుందో కనుగొంది, ఆమె గుండు కొట్టించింది, బలహీనుని చేసింది. చూడండి, తన నిద్ర తనను బలహీనునిగా చేసింది. తన నిద్ర దేవుని కొరకు వాడబడవలసినటువంటి బలమైనటువంటి వ్యక్తి ఇప్పుడు బలహీనుడై ఫిలిష్తీయుల చేతిలో బందీగా చిక్కాడు. ఎద్దులాగా గానిగకు కట్టేసి త్రిప్పుతూ ఉన్నారు. తన రెండు కళ్లను ఇనుప చువ్వలు కాల్చి కనుగుడ్లు పీకేశారు. గ్రుడ్డివాడుగా గానుగ త్రిప్పే ఒక ఎద్దులాగా పరిస్థితి చాలా దయనీయమైపోయింది. కారణం, వేశ్య అయినటువంటి ఆమె తొడ మీద నిద్రపోవడం ద్వారా. ప్రేమనటి ద్వారా మనం ఆలోచించాలి. యోసేపు కూడా నిద్రపోయాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 24వ వచనం. యోసేపు నిద్రపోవడం ద్వారా దేవదూత వచ్చి, యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకుము అని చెప్పి మంచి వర్తమానం. అసలు వాస్తవానికి కుటుంబం పగిలిపోయే పరిస్థితి, కుటుంబం విడిపోయేటటువంటి పరిస్థితి. ఇక ఆయన అనుకున్నాడు, సున్నితంగా ఆమెను తిరస్కరించాలి అనుకున్నాడు. ఎందుకంటే వివాహం కాకమునిపే గర్భవతి అయింది కనుక వదలాలి, వదిలిపెట్టాలి అనుకున్నాడు. కానీ దేవుని దూత చేత ఆ నిద్రలో హెచ్చరింపబడి ఆ కుటుంబం కలవడానికి కారణమైంది. నిద్రపోవడం ద్వారా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మానవుని యొక్క జీవితానికి మేలులు కలిగాయి, అలాగే కీడులు కూడా కలిగాయి. జయాన్ని కలిగి జీవించారు, నష్టాన్ని కూడా కలిగి జీవించారు. చూడండి, అలాగే శిష్యులు నిద్రపోయారు. ప్రభు అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటే, మీరు మొర్రపెట్టండి అంటే, లేదు ప్రభువా మేము గుర్రు పెడతామంటున్నారు. నిద్రపోవడం వల్ల ప్రభు దీవెనలు రావు. ఈ విషయాన్ని గమనించి నిద్రపోవలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోయి ప్రభు సన్నిధిని సహవాసమును కోల్పోయే పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. అలాగే మళ్ళీ పెళ్ళి కుమారుడు వస్తున్నాడు అని చెప్ప ఆ యొక్క ప్రకటన చేయబడింది. బుద్ధి కలిగిన కన్యలు, ఆ కన్యకలంతా కూడా 10 మంది వచ్చారు. అందులో 5 మంది బుద్ధి కలిగిన వారు, 5 మంది బుద్ధి లేనివారు. బుద్ధి కలిగిన వారు ఏం చేశారు? వారి యొక్క దివిటీల్లో నూనె పోసుకున్నారు. సిద్ధెలలో కూడా నూనె సిద్ధంగా తెచ్చుకున్నారు. ఒకవేళ దివిటీల్లో నూనె అయిపోతే సిద్ధెలో ఉంటే వెంటనే పోసుకొని వెలిగించుకోవచ్చు కదా అని చెప్పి ముందు జాగ్రత్తగా సిద్ధెలలో నూనె తీసుకొని వచ్చారు. అందుకే పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. వారు నిద్రపోతున్నారు. ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చాడు అని చెప్పగానే బుద్ధి కలిగిన వారు దివిటీలు సిద్ధపరుచుకున్నారు. బుద్ధి లేని వారు నూనె కోసం వెతుకుతున్నారు. వారికి నూనె దొరకలేదు, పెండ్లి విందులోనికి వెళ్ళలేకపోయారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక నిద్ర కొన్ని పరిస్థితులలో మనకు మేలు కలుగజేస్తుంది, కొన్నిసార్లు కీడు కలుగజేస్తుంది. నిద్రపోవలసిన దానికంటే ఎక్కువగా నిద్రపోవద్దు. దేవుడు ఎంత సమయాన్ని మనకు నిద్రపోవడానికి ఒక క్రమమైనటువంటి పద్ధతిని ఏర్పాటు చేశాడో దానిలో మనం పాల్గొని ప్రభు యొక్క దీవెనలకు మనం పాత్రులం కావాలి. కనుక ఇంకా నిద్రావస్థలో ఉంటే మేల్కోవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే పగలున్నంత వరకే సువార్తను ప్రకటించగలం. పగలైపోయిన తర్వాత సువార్తను ప్రకటించలేం. అలా నువ్వు పడుకుని ఉంటే ఎప్పుడు దేవుని పరిచర్య చేస్తావు? ఎప్పుడు దేవుని పరిచర్య కొరకు నీవు సహాయపడతావు? ఎప్పుడు సువార్తను ప్రకటించే ఈ శ్రేష్టమైన పనిలో, దేవుని రాజ్య విస్తరణలో నువ్వెప్పుడు పాలిభాగస్తుడవుతావు? కనుక నిద్ర యందు ఆసక్తి విడిచిపెట్టి లెమ్ము తేజరిల్లుము అన్నటువంటి మాటను మనం గైకొని మనం లేయాలి. ప్రియమైనటువంటి వారులారా, మనం ఆలోచించాలి. ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల లేమి వస్తుంది. అందుకే సోమరి, నీవెందాక పండుకొని ఎందుకు, ఇంకా కొంచెం చేతులు ముడుచుకొని కాళ్ళు ముడుచుకొని పరుండెదను అని నీవు అనుకుంటే దోపిడీగాడొచ్చినట్లు దరిద్రం వస్తుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నీవెంతసేపు పడుకుంటున్నావు? జాగ్రత్తగా ఉండి దావీదు వెతికినట్లు, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదునని తెల్లవారుజామున లేచి ప్రభువు పాదాల చెంత చేరి ప్రభువు సహాయాన్ని కోరుకుంటే వీటన్నిటి నుంచి విడుదల పొందవచ్చు, పరలోక రాజ్యంలో నెమ్మదిని పొందవచ్చు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, మీరు చెప్పిన శ్రేష్టమైన మాటల కొరకై స్తోత్రాలు.
మా జీవితంలో మేము దరిద్రులం కాకుండా, నిద్రకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా, నాయన నీకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి, నాయన నీ కృపలో వర్ధిల్లే భాగ్యం మాకు అనుగ్రహించుమని వేడుకుంటూ ఉన్నాం. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఈ యొక్క మాటలు విన్నటువంటి మా ప్రియులందరినీ కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని కుటుంబాలను దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని, ఎవరైతే నిద్రకు దూరంగా ఉన్నారో వారు సమృద్ధిగా నిద్రపోవడానికి, ఎవరైతే ఎక్కువ నిద్రపోతున్నారో వారు సోమరులుగా ఉండకుండా వారు ఏదో ఒకటి కష్టపడి పని చేసుకుంటూ వారికి ఇచ్చిన సమయంలో సోమరులుగా కాకుండా ఉండడానికి సహాయము చేయమని మమ్మల్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సహాయం మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.